లక్ష్మి గారు, జనరల్గా ఉగాది రోజు కూడా ఏమైనా దానాలు లాంటివి చేస్తే మంచిదా అండి?
దానాలు చెప్పారండి. ఉగాది రోజున ప్రపాదానం చేయమన్నారు. ఈ ప్రపాదానం అంటే ఏమిటంటే నీటి కుండని దానం ఇమ్మన్నారు.
అసలు కుండ దానం ఇవ్వచ్చా అండి?
ఇవ్వాలి కూడా, ఇవ్వాలి కూడా. అది ఉదక కుంభదానం అని నీటి కుండతో మొత్తాన్ని నీరు అంటే కుండ ముందే కొనుక్కొచ్చుకొని మనం పెట్టుకొని ఆ నీరు అంటే అప్పటికప్పుడు తాగటానికి అనువుగా ఉండదు కదా, కుదిరితే ముందు వచ్చి కొనుక్కొచ్చుకొని పెట్టుకొని నీళ్ళతో నింపేసి ఆ నీరు పారిపోసి ఆ రోజు వాళ్ళు తాగటానికి అనువుగా ఇవ్వటం ఒక రకం. లేదండి మాకు ముందు రోజు కుదరలేదండి అనే పక్షంలో ఆ రోజైనా కొనుక్కొచ్చి దాన్ని నిండుగా నీరు పోసి ఎవరికైనా ఎవరికైనా ఇవ్వండి.
ఎవరికైనా ఇవ్వచ్చా అండి? లేదా పూజారి?
ఎవరికైనా సరే బ్రాహ్మడు కుదిరితే బ్రాహ్మడికి ఇవ్వండి, లేకపోతే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇవ్వండి. ఆ బ్రాహ్మడికి తీసుకెళ్ళి ఇవ్వటం మంచిదే, మంచిది కాదని నేను చెప్పను. కానీ 4 కుండలు తీసుకెళ్ళినా ఆయన ఏం చేసుకుంటారు? ఎవరికి ఒక కుండ కూడా లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వండి, మంచిదే కదా. ఉట్టిగా కుండతో, నీటి కుండతో దానం ఇవ్వకుండా దానిపైన మన చేతనైనటువంటి వస్త్రాలను పెట్టడం కానీ, లేకపోతే ఆ రోజు వాళ్ళు వండుకోవటానికి వీలైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే స్వయం పాకం లాంటిది అవి కూడా పెట్టి ఇవ్వచ్చు.
స్వయం పాకం కింద. అది ఉగాది రోజే చేస్తారా అండి?
ఉగాది రోజున చేయటం అనేది దీన్ని ఏమంటారంటే కలశంతో పెట్టేటటువంటి దానం, అది కూడా కలశాన్ని పూర్ణకుంభదానం అంటారు.
పూర్ణకుంభ.
పూర్ణకుంభదానం దీన్ని మట్టి కుండ ఇవ్వచ్చండి. మట్టి కుండలో నీరు పోసి దానిపైన కొబ్బరికాయ పోసి కలశం మీద ఏ విధంగా పెడతామో ఆ విధంగా కుదిరితే 9 రోజులు ఉంచి, దీన్ని మనం వసంత నవరాత్రులు లేక రామనవరాత్రుల పేరుతో పిలుచుకుంటాం కదా. 9 రోజులు గనక మేము చేస్తామండి అనుకునే పక్షంలో 9 రోజులు అయిన తర్వాత ఇవ్వటం, లేకపోతే మేము 9 రోజులు చేయట్లేదండి ఒక్కరోజు మాత్రమే చేస్తున్నాం అన్నప్పుడు ఈ రోజున ఈ విధంగా దానం ఆ రోజున ఇచ్చేసేయటం. అది మట్టి కుండతో ఇవ్వవచ్చు, మా దగ్గర శక్తి ఉందంటే వెండిది ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, ఇత్తడిది ఇవ్వచ్చు, రాగిది ఇవ్వచ్చు, ఏదైనా సరే వారి శక్తానుసారంగా ఆ విధంగా ఇవ్వచ్చు. ఈ ప్రపాదానం అనేటటువంటిది ఏమిటంటే అండి, ఎండలు వస్తూ ఉంటాయి కదా, చలివేంద్రాలను ఏర్పాటు చేయమన్నారు. దీని యొక్క ఆంతర్యం ఇది. ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేస్తే లాభం ఏంటయ్యా అంటే, మన పూర్వీకులు ఎవరైతే మన ఇంట్లో గతించి ఉన్నారో వారందరూ కూడాను మనకి వంశాభివృద్ధి జరగాలి అని దీవిస్తారట. అందుకని చెప్పి ఈ విధంగా ప్రపాదానం చేయమన్నారు. మరి మాకు ఇక్కడెక్కడా చలివేంద్రాలు ఉన్నాయో మరి మాకేమీ తెలియదండి, మరి మాకేమన్నా చెయ్యాలనుంది అనుకున్న పక్షంలో ఎక్కడో ఒక చోట చలివేంద్రం పెడుతున్నారు కదా, ఏమండి ఇది పెట్టారా, ఇది ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సినటువంటిది కొంత సొమ్ము నేను ఇవ్వాలనుకుంటున్నాను, లేకపోతే కాస్త మజ్జిగ 10 మందికి ఇవ్వండి అందుకని నేను ఇవ్వాలనుకుంటున్నాను అని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇవ్వండి. ఇవ్వటం వల్ల కొంత వస్తు రూపంగా కానీ ధన రూపంగా కానీ ఇవ్వటం వల్ల మనకి తత్ఫలితం వస్తుంది. మన ఇంట్లో అపార్ట్మెంట్లలో కూడా ఎండలు పెరిగిపోతున్నాయి, చక్కగా మూకుళ్ళలో నీళ్లు పోసి పెడితే పక్షులు, దాహ తీర్చుకొని వెళ్ళిపోతాయి. ఎందుకంటే మూగజీవులు, మనకైతే దాహం అయింది, ఇందాక నాకు దాహం వేసింది, రాజకుమార్ గారు నాకు ఒక వాటర్ బాటిల్ ఇవ్వరా అని అడిగాను నేను. భగవంతుడు నాకు స్వరపేటిక పెట్టాడు కాబట్టి. మూగజీవులు కదమ్మా అవి, మరి అవి మాట్లాడలేవు కదా, వాటిని మనమే గ్రహించుకొని ఏదో ఒక పాత్ర మన ఇంట్లో ఉన్నటువంటి దాంట్లోనే అక్కడ నీరు పోసి పెడితే, మూకుడని ఎందుకన్నానంటే మనమేమో చల్లగా ఫ్రిడ్జ్లో నీళ్ళు లేకపోతే కుండలో నీళ్ళు, మనకంతా కూడా ఆరోగ్యము శుచి శుభ్రత ఉండాలి. మరి దానికి ప్లాస్టిక్ దాంట్లో పోస్తే ఏమైతే వేడి నీళ్ళు అయిపోతాయి కదా. అందుకని మట్టి మూకుడు అనుకోండి, చల్లగా ఉంటాయి నీళ్ళు, అవి కూడా చల్లటి నీళ్లు తాగుతాయి, దాహార్తిని తీర్చుకుంటాయి. అవి నోటితో కాకుండా వాటి రూపంలో అవి thanks చెప్పి వెళ్ళిపోతాయి అని. అందుకని ఈ విధంగా దానాలు ఇమ్మన్నారు. అది కాకుండా గొడుగు చెప్పులు కూడా ఇమ్మన్నారు, తేలికైనటువంటివి ఇమ్మన్నారు. గొడుగు ఎందుకు, ఎండల కాలం కదండి, కాస్త ఆచ్ఛాదన కోసమని. చెప్పులు కాళ్ళకి మరి అంటుకోకుండా చెప్పులు, ఈ రెండు దానాలు కూడా ఇమ్మన్నారు. ఎవరి శక్తానుసారం వాళ్ళు ఈ చెప్పులు గొడుగు కూడా ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వండి.
Thanks.